మామూలుగా ఇండస్ట్రీలో హీరోయిన్ల విషయానికి వస్తే ఈ వర్కింగ్ అవర్స్ గురించి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. దాని మీద డిబేట్ జరుగుతుంది. ఒక డిస్కషన్ అనేది మొదలైపోయింది. బాలీవుడ్ వాళ్ళు ఒక రకమైన ఫేజ్లో ఉంటే మన హీరోయిన్లు ఒక రకమైన ఫేజ్లో ఉన్నారు. దీని మీద ఒక ప్రొడ్యూసర్గా మీ అభిప్రాయం ఏంటి?
అంటే బాలీవుడ్లో ఎవరైతే స్టార్ హీరోయిన్ ఉన్నారో వాళ్ళు ఆవిడ చేసిన కామెంట్లు నేను చూశాను. అది ఆవిడ పర్స్పెక్టివ్. అలాంటి ఆవిడని పెట్టుకోవాలా వద్దా అనేది ప్రొడ్యూసర్ డైరెక్టర్ నిర్ణయం. నేను నన్ను అడిగితే నా పర్సనల్గా ఇక్కడ సినిమా అనేది మేమేదో 9 to 5 job చేయట్లేదు, మాదేం గవర్నమెంట్ ఆఫీస్ కాదు, మాకేం హాలిడేలు ఉండవు, మాకు ఏం సండేలు ఉండవు, మేము అర్ధరాత్రులను షూట్ చేసుకుంటాం, ఎర్లీ మార్నింగ్ షూట్ చేసుకుంటాం. మేము ఒక పిచ్చితో ఒక ప్యాషన్తో సినిమాలు చేస్తున్నాం. దానికి ఆర్టిస్టులు కోఆపరేషన్ తోడవుతే మేము మెరాకిల్స్ చేయొచ్చు. అంతేగాని ఈ రూల్స్ రెగ్యులేషన్స్, ఖర్చులు, 4 క్యారీవెన్లు పెట్టాలి, కుక్ ఉండాలి, షెఫ్ ఉండాలి, ఇవన్నీ పెడితే అయినా కూడా సినిమాలు చేద్దాం అనుకున్నప్పుడు అది ప్రొడ్యూసర్స్ కాల్. స్టిల్ వాళ్ళంత వర్త్ it అని అనుకుంటే అలా వాళ్ళ కాల్. కానీ నేనైతే పర్సనల్గా మేమెంత ప్యాషనెట్గా ఉంటామో మా ఆర్టిస్టులు మా టెక్నీషియన్లు అంతే ప్యాషనెట్గా ఉంటేనే బెటర్ ప్రోడక్ట్ వస్తుంది నేను బిలీవ్ చేస్తున్నాను.
మీరు ఏమైనా ఇలాంటి కండిషన్లు పెట్టిన హీరోయిన్లు కానీ హీరోలను కానీ పక్కన పెట్టారా ఈ జర్నీలో?
పెట్టానండి, పెట్టాను. అంటే కొంతమంది సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ వాళ్ళకి చాలా ఆఫర్స్ రావడం వల్ల చాలా ఎక్కువ మనీ డిమాండ్ చేస్తున్నారు, అదంతా కూడా ఓకే. బట్ నేను 6 తర్వాత షూటింగ్ చేయను, ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. నేను అవుట్డోర్ అయితే రాను అంటారు. అవుట్డోర్కి వెళ్ళాలని సరదా మాకేం ఉండదండి. అక్కడికి వెళ్తే రియలిస్టిక్గా సినిమా ఉంటుంది అనే పాయింట్. ఇప్పుడు ఏదో ఊరు సెటప్ నేను ఇక్కడే సెట్ వేసి తీస్తే ఎలా ఉంటుంది, ఖర్చు గురించి కూడా కాదు, సెట్ వేస్తే అక్కడ రియలిస్టిక్గా వెళ్తే ఒక వైడ్ లెన్స్ వేస్తే నాకు దొరుకుతుంది.
ఆర్టిఫిషియల్గా ఉండదు ఇక్కడైతే.
వాళ్ళు ఏంటంటే మేము అవుట్డోర్ అయితే రాము, ఎందుకంటే అక్కడికి వెళ్తే ట్రావెలింగ్ మాకు 1 డే పోద్ది, నెక్స్ట్ ఆ ఒక డే వేరే సినిమాకి ఇస్తే ఇంకో 4 లక్షలు రెమ్యూనరేషన్ వస్తుంది అనేది ఉంటుంది.
అవును.
నాకు అది సినిమా అనేది ఎప్పటికీ లైబ్రరీలో ఉండిపోయే సినిమా, ఈ చిన్నవాటికి అసలు ఎందుకు అంత కాంప్రమైజ్ అవ్వాలి అనేది నచ్చదు. అవుట్డోర్ రాకపోవడం ఒకటైతే 6 తర్వాత చేయను అంటారు. అంటే అవుట్డోర్లో ఉన్న సీను సన్సెట్ తర్వాత అవుట్డోర్లో ఉన్న సీను ఇప్పుడు వాళ్ళు రానన్నారని ఇండోర్లోకి మార్చాలి. ఇంకా సినిమా అంతా ఇండోర్లోనే కనబడుతూ ఉంటుంది, ఎంత కాంపాక్ట్గా ఉంటుంది. ఇలా కొంతమంది రూల్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. మేము ఫస్ట్ అప్రోచ్ అయ్యాం, తర్వాత రూల్స్ విన్నాక వద్దులేరా బాబు కొన్ని వాళ్ళ వల్ల సినిమాలు ఆడేస్తాం అని ఏం లేదు కదా అని. డెఫినెట్లీ they are మంచి పర్ఫార్మెన్స్, బట్ స్టిల్ ఇంకా ఆ కంఫర్ట్ జోన్ లేనప్పుడు ఎందుకు లేని వదిలేసి వచ్చాం.